హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి బోటి దబ్బ కర్రీ చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు మనం ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, మనకు కావాల్సిన పదార్థాలు boti కావాల్సిన దబ్బ, మేక దబ్బ అండి, మేక boti, boti మేక దబ్బ, మేక boti మేక దబ్బ. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, యాలకులు, లవంగం, చెక్క, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, కొత్తిమీర. ఇప్పుడు మనం boti శుభ్రం చేసుకొని వంట మొదలు పెట్టుకుందాం. ఇదిగోండి, boti మనం శుభ్రంగా క్లీన్ చేసుకొని వేడి నీళ్ళలో కొంచెం ఉడకబెట్టుకొని కడుక్కుంటే ఉన్న నీసు వాసన అంతా పోతుందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కుక్కర్లో ఈ బోటిని వేసుకున్నాం కదా, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఇవన్నీ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇప్పుడు మనం 2-3 విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్లో మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఇది ఒక 2-3 నిమిషాలు ఉడకాలి. ఒక 2-3 విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. శుభ్రంగా స్మూత్గా ఉడుకుద్ది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేయించుకుందాం అండి. ఇప్పుడు మనం బాండీ పెట్టుకున్నాక స్టవ్ వెలిగించుకొని సరిపడినంత ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, అనాస పువ్వు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, ఉల్లిపాయలు, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. విజిల్ వస్తున్నాయండి. ఇప్పుడు రెండు వచ్చినాయి, ఇంకో రెండు మూడు వస్తే మెత్తగా ఉడుకుతుంది boti. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు శుభ్రంగా వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమిషం మనం మూత పెట్టుకుని ఉల్లిపాయలు వేగినాయో చూసుకుందామండి. వేగిపోయినాయి, పర్ఫెక్ట్గా వేగిపోయినాయి. మనం ఇప్పుడు బోటిని యాడ్ చేద్దాం. కుక్కర్లో బాగా ఉడికింది. ఇందులో వచ్చే వాటర్ కూడా మనం ఇందులో కలుపుకోవాలి. కారం అంతా దాన్ని దిగుద్ది కదా. మనం ఇప్పుడు ఈ బోటీని యాడ్ చేసుకుందాం. ఉడకబెట్టుకున్న boti. ఇప్పుడు కారం, ఉప్పు సరిపోయిందని చూసుకుందాం అండి. ఉప్పు కొంచెం పడుతుంది.
కారం కూడా పడుతుంది. గరం మసాలా వేసుకొని శుభ్రం కలుపుకోండి. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. మనం ఇప్పుడు కూర రెడీ అయిపోయిందాం చూద్దామండి. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది బోటి దబ్బా కర్రీ. ఇప్పుడు మనం ఫైనల్లో కొత్తిమీర వేసుకొని శుభ్రం కలుపుకోండి. రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం వస్తుందండి వాసన, తినకుండానే నోరు పడుతుంది. ఇది మీకు వైట్ రైస్లోకి, బిర్యానీలోకి, ముఖ్యంగా ఏంటంటే రాగి సంగట్లు ఎక్కువ వాడతారండి. బిర్యానీకి వైట్ రైస్, రాగి సంగటి, చపాతి, నాలుగిటికి మంచి కాంబినేషన్ అన్నమాట. రెడీ అయిపోయిందండి బోటి దబ్బ కర్రీ. ఇది మీకు వేడివేడి అన్నంలో, బిర్యానీలోకి, చపాతీకి, రాగి సంగటికి అద్భుతంగా ఉంటుంది. చూడండి, చక్కగా తయారైపోయింది, దగ్గర పడిపోయింది కూర. ఇంతేనండి.